M NEWS కు స్వాగతం. రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం వరకు MANDAPETA మున్సిపల్ చైర్మన్ గా ఎంతో నిబద్ధతతో పట్టణ పరిశుభ్రతకు అభివృద్ధికి ఎంతో కృషి చేసిన మహోన్నత నేత, స్వచ్ఛ భారత్ అవార్డు గ్రహీత, MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ దివంగత చుండ్రు శ్రీవర్ ప్రకాష్ పై గతంలో ఫోకస్ విత్ M న్యూస్ కార్యక్రమం నిర్వహించారు. అటువంటి గొప్ప ప్రజానాయకుడి గత స్మృతులను గుర్తు చేస్తూ మరోసారి M NEWS ద్వారా మరోసారి ప్రచారం చేస్తున్నాం.
స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు సాధించడానికి అన్ని అర్హతలతో దేశవ్యాప్తంగా నాలుగు వేల నలభై ఒక్క మున్సిపాలిటీలతో పోటీ పడేలా MANDAPETA మున్సిపాలిటీని తీర్చిదిద్దిన మున్సిపల్ చైర్పర్సన్ చుండ్రు శ్రీ వరప్రకాష్తో ఫోకస్ విత్ MANDAPETA వార్తలు M NEWS. శానిటేషన్లో MANDAPETA కు చెందిన గత పాలకులు శ్రద్ధ వహించడం అందరికీ తెలిసిన విషయమే. వారికంటే ఇప్పటి చైర్పర్సన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ ఎక్కువ శ్రద్ధ వహించడం స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, కమిషనర్ వివి కన్యాకుమారిల సహకారంతో అనుకున్న లక్ష్యాలను సాధించుకుంటూ ముందుకు వెళ్తున్న చైర్పర్సన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ చైర్పర్సన్ గా మూడు ఏడు రెండు వేల పద్నాలుగున బాధ్యతలు తీసుకున్నప్పుడు మున్సిపాలిటీ బడ్జెట్ పదమూడు కోట్ల రూపాయలు ఉంటే అది ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదికి అరవై కోట్ల రూపాయల బడ్జెట్కు MANDAPETA మున్సిపాలిటీని తీసుకువెళ్లిన ఘనత చుండ్రు శ్రీ వరప్రకాష్దే. మున్సిపల్ శానిటరీ సిబ్బంది నూట ఇరవై రెండు మందితో అరవై వేల పైన జనాభా ఉన్న MANDAPETA పట్టణాన్ని శుభ్రత విషయంలో రాజీ పడకుండా పట్టణ ప్రజల మన్ననలు పొందడమే కాకుండా ప్రతి ఆరు నెలలకు ఓడిఎఫ్ అవార్డుగా సర్టిఫికేట్ తీసుకోవడం ఒక ఎత్తైతే, రెండు వేల పదిహేడవ సంవత్సరానికి గాను రాష్ట్ర స్వచ్ఛత అవార్డు గ్రేడ్ టూ మున్సిపాలిటీలలో రాష్ట్ర ప్రభుత్వంచే నెంబర్ వన్ అవార్డు అందుకోవడంతో రెట్టించిన ఉత్సాహంతో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు సాధించడానికి భారతదేశంలోని నాలుగు వేల నలభై ఒకటి మున్సిపాలిటీలతో పోటీ పడుతూ ముందు వరుసలో MANDAPETA మున్సిపాలిటీ ఉండేలా కృషి చేసినది మాత్రం ముమ్మాటికి చుండ్రు శ్రీ వరప్రకాషే. MANDAPETA పట్టణంలో రోజువారీ పోగుబడే ఇరవై నాలుగు టన్నుల చెత్తను వేకువజాము నుండి తడి పొడి చెత్తను విడివిడిగా సేకరించిన చెత్తను అరవై పుష్ కార్ట్స్ బళ్లతో తరలించి ఆరు ట్రాక్టర్లతో డంపింగ్ యార్డ్లకు తరలించడం, మధ్యాహ్నం శానిటరీ వర్కర్లచే గ్యాంగ్ వర్క్స్ చేయించడం, వారం రోజులకొకసారి డ్రైన్లలో దోమలు వ్యాప్తి చెందకుండా క్రిమి సంహారక మందులు పిచికారీ చేయడం రోజువారీ జరిగే దినచర్య అయినా సరే చైర్పర్సన్ పట్టణంలో బహిరంగ మలమూత్ర విసర్జనలు జరగకుండా చర్యలు తీసుకోవడం మంచి ఫలితాలు ఇవ్వడంతో పెరుగుతున్న జనాభా అవసరాల దృష్ట్యా దూర ప్రాంతాల నుండి పట్టణానికి వస్తున్న వారి కోసం పదకొండు కమ్యూనిటీ టాయిలెట్స్, ఆరు యూరినల్స్ నిర్మించడమే కాకుండా ప్రతి ఇంటికి తడి పొడి చెత్త సేకరణకు ఇంటికి రెండు డస్ట్బిన్ల చొప్పున పట్టణంలో మొత్తం మీద నలభై రెండు వేల డస్ట్బిన్లు పంపిణీ చేయడమే కాకుండా ఇరవై తొమ్మిది వార్డులలో కౌన్సిలర్లు, శానిటరీ అధికారులు, శానిటరీ వర్కర్లతో ప్రతి ఇంటింటికి వెళ్లి తడి పొడి చెత్తను ఏ విధంగా వేరు చేయాలో, తడి చెత్తను పచ్చ డస్ట్బిన్లో, పొడి చెత్తను ఎర్ర డస్ట్బిన్లో వేయాలని ప్రతి ఒక్కరికి సూచించడంతో చుండ్రు శ్రీ వరప్రకాష్కు పట్టణ శానిటేషన్పై ఎంత శ్రద్ధ ఉందో అర్థమవుతుంది. ఎందుకంటే పట్టణంలో పబ్లిక్ ప్రదేశాల్లో మలమూత్ర విసర్జనలు జరగకుండా చూడటానికి తెల్లవారుజామునే ఆయా ప్రదేశాల్లో తిరిగేలా సిబ్బందిని నియమించడమే కాకుండా తాను కూడా స్వయంగా బహిరంగ ప్రదేశాల్లో పర్యటించి ఎక్కడైతే సమస్యలు తీవ్రంగా ఉన్నాయో గుర్తించడమే కాకుండా బహిరంగ మలమూత్ర విసర్జనలు చేసేవారిని మున్సిపల్ సిబ్బందితో మీరు ఇలా చేయడం వలన పట్టణ ప్రజల అనారోగ్యానికి గురవుతున్నారని వారికి వివరించడంతో బహిరంగ మలమూత్ర విసర్జన లేకుండా పట్టణంలో అనుకున్న లక్ష్యాన్ని సాధించగలిగిన చైర్పర్సన్. MANDAPETA పట్టణంలో ఇరవై తొమ్మిది వార్డులుండగా వార్డు కౌన్సిలర్లు, అధికార ప్రతిపక్ష కౌన్సిలర్లైన వార్డులో సమస్య ఉందని చెప్పగానే తానే స్వయంగా స్పందించి అక్కడకు వెళ్లడమే కాకుండా వెంటనే చర్యలు తీసుకునేలా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం ఈయనకు ఉన్న మంచి లక్షణం. MANDAPETA డంపింగ్ యార్డ్లో ముప్పై సంవత్సరాలుగా పేరుకుపోయిన చెత్తను తరలించడంలో ఈయన కృషి ఎంతైనా ఉంది. అలాగే పట్టణంలో విచ్చలవిడిగా వాడుతున్న ప్లాస్టిక్ పై స్వచ్ఛందంగా వ్యాపారస్తులతో కలిసి ప్లాస్టిక్ అమ్మకాలు జరగకుండా నిషేధం విధించడం ఈయన తీసుకున్న నిర్ణయం మంచిదే అయినా అది అమలుకు నోచుకోకపోవడం విచారకరం. దీనిపై ఆయన మాట్లాడుతూ ఇప్పటికే చాలా మార్పు వచ్చిందని, కొంతమంది స్వార్థ వ్యాపారస్తులు ప్లాస్టిక్ కవర్లు, గ్లాసులు వంటివి అమ్మడం జరుగుతుందని, మా సిబ్బంది దాడులు చేసి పట్టుకుని ప్లాస్టిక్ను, కవర్లను స్వాధీనం చేసుకుని ఫైన్లు కూడా వేస్తున్నామని, వినియోగదారుల్లో కూడా మార్పు రావాలని, అప్పుడే మనం అనుకున్న లక్ష్యాలను సాధించగలమని ఆయన అంటారు. కష్టపడి పనిచేస్తున్న శానిటరీ సిబ్బందిని గౌరవించాలని ఆయన అనడమే కాకుండా ప్రతి సంవత్సరం సొంత ఖర్చులతో వారికి బట్టలు ఇవ్వడం వారిపై ఆయనకు ఉన్న అభిమానానికి ప్రతీక అయితే, పట్టణ ప్రజలకు ఇంకా ఏదో చేయాలన్న తపన చైర్పర్సన్కు అనువనువునా ఉంటుందని ఆయన అభిమానులు అంటుంటారు. అటువంటి మున్సిపల్ చైర్పర్సన్ చుండ్రు శ్రీ వరప్రకాష్ తో ఫోకస్ విత్ MANDAPETA వార్తలు, M news.
Mandapeta municipal chairman Chundru Sri Varaprakash గారితో ఫోకస్ విత్ M news కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి వరప్రకాష్ గారు. ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్గా మీరు ఎప్పుడు బాధ్యతలు స్వీకరించారు? మీ యొక్క ఈ ఫీల్డ్ ఎలా ఉందండి?
నేను బాధ్యతలు స్వీకరించి రెండు వేల పద్నాలుగు జూలై మూడు అండి. రేపు జూలై థర్డ్ వస్తే ఫోర్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుంటున్నాం.
ఈ ఫోర్ ఇయర్స్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ మాకు.
MANDAPETA పట్టణంలో ఇరవై తొమ్మిది వార్డుల్లో కూడా స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
మైన్ హండ్రెడ్ పర్సెంట్ మాకు ఏంటంటే first door to door collection main అండి. ఇప్పుడు రీసెంట్గా మేము స్వచ్ఛ సర్వేక్షణలో తీసుకున్న టేకప్ ఏంటంటే డ్రై వేస్ట్, వెట్ వేస్ట్, తడి చెత్త పొడి చెత్త వేరు చేసే విధానంలో ప్రతి ఇంటికి ఇలా అవగాహన కల్పించడం జరిగిందండి. మెయిన్ కౌన్సిలర్స్ అలాగే టీం కూడా సపోర్ట్ చేయబట్టి దాన్ని దిగ్విజయంగా మనం స్వచ్ఛ సర్వేక్షణలో పాల్గొనడం జరిగింది.
ముఖ్యంగా మీ మున్సిపాలిటీలో మలమూత్ర విసర్జన చేయకుండా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
డైలీ ఎవ్రీ మార్నింగు ఇంక్లూడింగ్ మా కౌన్సిలర్స్ ప్లస్ స్టాఫ్ కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా మేము ఫీల్డ్లోకి వెళ్తాం. అంటే నాలుగైదు స్పాట్లు ఉన్నాయి MANDAPETAకి, ఈ ఓపెన్ డెఫిషియన్సీ స్పాట్స్ అవి ఐడెంటిఫై చేసాం. పబ్లిక్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి అక్కడ ఎక్కడైతే మనకు ఓపెన్ డెఫిషియన్సీ జరుగుతుందో ఆ ప్లేస్లో రీసెంట్గా మేము కమ్యూనిటీ టాయిలెట్స్ కూడా కట్టడం జరిగింది. ఆ రకంగా మనం కంట్రోల్ చేయడం జరిగింది.
గత ముప్పై సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్లో పెరిగిపోయినటువంటి చెత్తని తొలగించాలన్న ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది? ఏ విధంగా తరలించారు దాన్ని?
అంటే ముఖ్యంగా ఏంటంటే మా కౌన్సిల్ రాకముందే కంపోస్ట్ యార్డ్కి ఎక్విజేషన్కే కలెక్టర్ గారికి అమౌంట్, ఆర్డీఓ గారికి అమౌంట్ కట్టడం జరిగింది. కొంత అమౌంట్ మున్సిపాలిటీ ద్వారా మా మా కౌన్సిల్ రాకముందు సిక్స్ ల్యాక్స్ కట్టారు. ల్యాండ్ ఎక్విజేషన్ పెట్టారు ఇప్పుడు యాక్చువల్గా, కానీ అది బ్యాలెన్స్ అమౌంట్ కూడా మేము వచ్చిన తర్వాత రిమైన్ సిక్స్ ల్యాక్స్ కట్టాం. కానీ ఆ సంబంధ ఫార్మర్ కోర్టుకు వెళ్ళడం వల్ల పెండింగ్లో పడింది అది. దాని నుంచి మైన్ MANDAPETA మున్సిపాలిటీకి డంపింగ్ యార్డ్ అనేది మైన్ సమస్య ఫస్ట్ నుంచి ఉన్నది. గత ముప్పై సంవత్సరాల నుంచి ఇప్పుడు క్లియర్ చేయలేకపోయారు దాన్ని. దానికి ఏదో రకంగా టేకప్ చేయాలనే ఉద్దేశంతో దాన్ని స్పోర్టివ్గా తీసుకుని ఒక ఫార్మర్ని, నవాపేట నర్సరీ ఫార్మర్ని రిక్వెస్ట్ చేస్తే ఆయన వచ్చి మనం క్లియర్ చేయడం జరిగింది.
దేశవ్యాప్తంగా స్వచ్ఛ సర్వ అవార్డుకి కొన్ని వేల మున్సిపాలిటీలు పోటీ పడుతున్నాయి. మరి అటువంటి కొన్ని వేల మున్సిపాలిటీతో ఏ విధంగా మీరు పోటీ పడుతున్నారు?
వాళ్ళు ఏదైతే స్వచ్ఛ సర్వేక్షణ గైడ్లైన్స్ ఇచ్చారో హండ్రెడ్ పర్సెంట్ మేము ఫుల్ఫిల్ చేసాం. మైన్ పోటీ పడతాం కారణం ఏంటంటే మైన్ ఇందులో ఏంటంటే ఎంప్లాయీస్ కోఆపరేషన్ అండి. కమిషనర్ కానీ కింద శానిటేషన్ స్టాఫ్ కానీ మెయిన్ శానిటేషన్ శానిటేషన్ పట్టి సత్యరాజు కానీ వీళ్ళందరూ కోఆపరేట్ చేయడం వల్ల పోటీ పడతాం మాకు అవకాశం ఉంది. మేము ముందుకు వెళ్తాం. మేము ముఖ్య ఉద్దేశం వాళ్ళు కీలక పాత్ర పోషించారు మాకు.
దానికి ఎంతగానో హాని కలిగిస్తున్నటువంటి ప్లాస్టిక్ వాడకం నియంత్రించడానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారండి?
ప్లాస్టిక్ కంట్రోల్ అన్నది మున్సిపాలిటీలో ఒక ప్రాజెక్ట్ కింద టేకప్ చేసామండి. దీని మెయిన్ ఏంటంటే మాకు ఇక్కడ వర్తక సంఘం చాంబర్ ఆఫ్ కామర్స్ వారు మేజర్ సపోర్ట్ చేశారు మాకు. అంటే వాళ్ళు స్వచ్ఛందంగా మన మీటింగ్ స్వచ్ఛ సర్వేక్షణ ప్రోగ్రాంలో వచ్చి అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేము ఎక్కడా కూడా ప్లాస్టిక్ ప్లాస్టిక్ కవర్లు ఇవ్వం షాపుల్లో, అలాగే డిస్పోజల్ గ్లాస్ సేల్ చేయం. దాంతో మనంతో మనం ముందుకు వెళ్తాం వెళ్తాం జరిగింది. ఎవరైతే అవుట్ వచ్చి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ దగ్గర కూడా మేము కంట్రోల్ చేసి ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. దానివల్ల మ్యాక్సిమం కంట్రోల్ చేయగలుగుతున్నాం.
పట్టణంలో పబ్లిక్ టాయిలెట్ల నిర్మాణం నిర్మించే దిశగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మనకు స్వచ్ఛ భారత్ నుంచి సుమారు ముప్పై లక్షలు గ్రాంట్ ఇవ్వడం జరిగిందండి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి. స్వచ్ఛ భారత్లో ముప్పై లక్షలతో సుమారు ఇప్పుడు ఆల్రెడీ పన్నెండు టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ చేసాం. ఇంకెక్కడన్నా అంటే ఇప్పుడు ఎక్కడైతే మనం ఓపెన్ డెఫికేషన్ జరుగుతుందో అన్ని ప్రాంతాల్లో కూడా మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. దానివల్ల కూడా మనం ఓపెన్ డెఫికేషన్ కంట్రోల్ చేసాం. మనం
చెత్త సేకరణపై మీరు ఎటువంటి సమీక్ష కానీ నిర్వహణ ఇది చేస్తూ ఉన్నారండి?
చెత్త సేకరణ మీద అంటే యాక్చువల్గా మేము ఎవ్రీ మంత్ కూడా ఈ శానిటేషన్ శానిటరీ మేస్త్రులు ఉంటారో వాళ్ళతో శానిటరీ ఇన్స్పెక్టర్లతో మీటింగ్ పెట్టుకుని కమిషనర్ గారు అందరూ కూర్చుని ఎక్కడైతే మనకు డిఫాల్ట్స్ ఉన్నాయన్నీ కూడా రెక్టిఫై చేసుకుంటూ ముందుకెళ్తుంటాం ఉన్నాం.
అదేవిధంగా తడి పొడి చెత్తను ఏ విధంగా స్వీకరిస్తారు? దాంతోపాటు సేకరించినటువంటి చెత్తను ఏ విధంగా ప్రాసెసింగ్ చేస్తారండి?
ప్రాసెసింగ్ అన్న ప్రస్తుతం dry waste dry waste wet waste సపరేట్గా తీసుకుంటాం జరుగుతుంది టౌన్లో మన ప్రతి ఇంటి నుంచి. ఇప్పుడు డ్రై వేస్ట్ ఏదైతే వస్తుందో ప్లాస్టిక్ వ్యర్థాలు ఇటువంటివన్నీ కూడా జనరల్గా మా సేల్ సేల్ చేస్తున్నాం. ప్రస్తుతం అయితే సేల్ చేస్తున్నాం. మనకి ఏంటంటే ఒక వర్మీ కంపోస్ట్ లేదు కాబట్టి ఓన్లీ డ్రై వేస్ట్ వరకు మనం సేల్ చేస్తే చేయడం జరుగుతుంది. దానివల్ల మున్సిపాలిటీకి సుమారు నెలకు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల దాకా ఆదాయం వస్తుందండి ఓన్లీ డ్రై వేస్ట్ మీద. ఈ వర్మీ కంపోస్ట్ అంతా మనం లేటెస్ట్ మన స్వచ్ఛ సర్వేస్లో స్టార్ట్ చేసే ఉండేది, ఇప్పుడు ఆన్ the ప్రాసెస్లో ఉంది అది.
మనకు తెలుసు, రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా MANDAPETA మున్సిపాలిటీలో రియాలిటీ మానిటరింగ్ సిస్టమ్ అమలు చేయడానికి ఎటువంటి ప్రణాళికలు మీరు సిద్ధం చేసుకున్నారు?
ఆర్టీఎంఎస్ సిస్టమ్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ అన్ని వాటి ప్రతి ఇంటికి కూడా ఒక మాన్స్ బోర్డు ఉంటుందండి. ఆ బోర్డు మనకి వర్క్ వచ్చిన తర్వాత బోర్డు దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా స్కాన్ అవుతుంది. అది ఆర్టీఎంఎస్ అండి, రియల్ టైమ్ మానిటరింగ్ సిస్టమ్ అనేది ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. మైక్రో పాకెట్స్ కూడా విడదీస్తాం ఆల్రెడీ. ఇప్పుడు స్టేట్లో ఉన్న నూట పది మున్సిపాలిటీలో కూడా ఈ టూ సెవెన్ నైన్ జీవో ప్రకారం శానిటేషన్ ప్రైవేటైజేషన్ ఇవ్వడం జరిగింది. కొన్ని పాకెట్స్ ఆల్రెడీ మేము స్టార్ట్ స్టార్ట్ అయిపోయాం కూడా. మిగిలిన మున్సిపాలిటీ ఇంకా ఎక్కడ వర్క్ స్టార్ట్ అవ్వలేదు. అది మనం కొంచెం అడ్వాన్స్గా ముందు స్టార్ట్ చేసాం.
ఇప్పుడు MANDAPETA మున్సిపల్ బడ్జెట్ ఎంత అండి? దాంతోపాటు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి?
బడ్జెట్ అన్నది బడ్జెట్ విషయానికి వచ్చేసరికి మన పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరం బడ్జెట్ మన జనవరిలో ప్రవేశపెట్టాం. మనం మున్సిపాలిటీలో అరవై కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టామండి మున్సిపాలిటీ బడ్జెట్. డెవలప్మెంట్ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు వరకు సుమారు మన నలభై ఆరు కోట్ల రూపాయలతో మనం డెవలప్మెంట్స్ యాక్టివిటీస్ చేసాం టౌన్లో. ఏ ఏ మున్సిపల్ బడ్జెట్ ద్వారా జనరల్ ఫండ్ అవనివ్వండి, థర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఫోర్టీన్త్ ఫైనాన్స్ కానీ ఎస్సీ సప్లాన్లో కానీ నలభై ఆరు కోట్ల రూపాయలతో వివిధ రకాల వర్కులు చేసాం. ఇవి కాకుండా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే MANDAPETA ఎప్పుడు మాకు మా పార్టీ కంచుకోట కాబట్టి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంటుండే డ్రైన్లకి పద్దెనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్కి. అంటే గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ఓపెన్ చేసి వదిలేశారు, అది శంకుస్థాపన చేసి ఎటువంటి శాంక్షన్ అవ్వకుండా. దాన్ని ఈవేళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి శాంక్షన్ అవ్వడం, నా వర్క్ ఆల్రెడీ ప్రాసెస్ అవుతుంది. ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయిందండి. బ్యాలెన్స్ థర్టీ సెవెంటీ పర్సెంట్ complete అయింది, థర్టీ పర్సెంట్ ఆన్గోయింగ్లో ఉంది అది. అదే అదే రకంగా ఇది కాకుండా రాజీవ్ గృహ కల్పండి అప్పుడులోనే శంకుస్థాపన చేసి మయంగా వదిలేశారు అది.
బెనిఫిషరీ దగ్గర కూడా బ్యాంకులో లోన్ కూడా తీసుకున్నాం. ఒక యాభై మంది బెనిఫిషరీ పేరు మీద బ్యాంకులో లోన్ తీసి అది మళ్ళీ హౌసింగ్ వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. అది ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఏంటంటే అది నాలుగు వందల ఎనిమిది మందికి కూడా ఒక్క రూపాయి కూడా వడ్డీ లేకుండా ఫ్రీ శాంక్షన్ ఏడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఫ్రీ శాంక్షన్ ఇచ్చారు ముఖ్యమంత్రి గారు. దాన్ని ఇవాళ కంప్లీట్ చేసి నాలుగు వందల ఎనిమిది మంది లబ్ధిదారు కూడా అందజేయడం జరిగిందండి.
రెండు వేల పదిహేడు సంవత్సరం గాను రాష్ట్రంలోనే ఉత్తమ స్వచ్ఛతే సేవ అవార్డు ప్రథమ బహుమతి మీరు పొందడం జరిగింది. ఇది మీ ప్రతిభకు, మీ కృషికి తార్కాణమని మీరు భావిస్తున్నారా?
నా ఒక్కడ ప్రతిభ కాదండి ఇక్కడ, ఏంటంటే అందరూ సపోర్ట్ చేయబట్టే, స్టాఫ్ సపోర్ట్ చేశారు, కౌన్సిలర్స్ మా తోటి కౌన్సిలర్స్, అలాగే ఎమ్మెల్యే సహకారం, అందరి సహకారం ఉండబట్టే అవార్డు తీసుకోవడానికి మనం
కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మున్సిపల్ స్కూల్స్ని తయారు చేయాలి అనేటువంటి ఆలోచన ఏ విధంగా వచ్చిందండి?
ఆలోచన అంటే మాకు మెయిన్ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, అలాగే మా మినిస్టర్ గారు పురపాలక శాఖ మంత్రులు మంత్రి నారాయణ గారికి విద్యా సంస్థ మీద అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి నారాయణ విద్యా సంస్థ మీద ఆయన గైడ్లైన్స్తో ఆయన ఏ రకంగా అయితే మనకి ఇస్తున్నారో దాన్ని ఫాలో అవుతూ మేము స్పెషల్ కేర్ తీసుకుని కార్పొరేట్ స్కూల్ చేయాలి, మనం ఇది చేయలేం అన్న ఉద్దేశంతో మేము ప్రతి స్కూల్కి కూడా ముందు బేసిక్ ఫెసిలిటీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి మన మున్సిపల్ స్కూల్స్కి. గతంలో ఏంటంటే బేసిక్ ఫెసిలిటీ కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కూల్స్ రిక్వైర్మెంట్ ముందు వాళ్ళ రిక్వైర్మెంట్ మొత్తం ఫుల్ఫిల్ చేసిన తర్వాత అదే రకంగా నారాయణ గైడ్లైన్స్ ప్రకారం స్పెషల్ కోచింగ్ ఇవ్వడం, ఈ ఐఐటి ఫౌండేషన్ ఫౌండేషన్ కోర్సు చెప్పడం, ఇటువంటి చేయడం వల్ల మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్ కూడా మేము మంచి మైలేజ్ తీసుకోగలం. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా nine point above four to five members వచ్చేది స్కూల్స్లో. ఈ రోజు టెన్ బై టెన్ ముగ్గురు తీసుకున్నాం మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో. Nine above total fifty four members వచ్చిందండి. అంటే out of one twenty one మెంబర్స్లో మా స్కూల్స్ నుంచి అటెండ్ అయిన హండ్రెడ్ పర్సెంట్ పాస్ తీసుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే రెండు బ్యాచ్ల కింద సపరేట్ చేసాం మనం. స్టార్ బ్యాచ్ ఒకటి, నార్మల్ బ్యాచ్ ఒకటి. స్టార్ బ్యాచ్ స్పెషల్గా కేర్ తీసుకోవడం వల్ల ముప్పై మందికి కూడా నైన్ అబోవ్ వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా మన గౌరవ మంత్రుల డైరెక్షన్లో మనం ఇవ్వటం వల్ల వాళ్ళు ఏ రకంగా ఆదేశిస్తారో అదే రకంగా మనం ఫాలో అయ్యాం.
ఈ రెండు వేల పద్దెనిమిది విద్యా సంవత్సరంలో ముఖ్యంగా మీరు చెప్పడం జరుగుతుంది, ఇప్పుడు టెన్త్ మంచి ఫలితాలు సాధించామని చెప్పేసి. ఇవి సాధించడానికి ముందు నుంచి మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారని చెప్పడం జరుగుతుంది.
అవునండి,
ఏ విధమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు? ఏ ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళారండి?
ముందుకు ఇప్పుడు ఆల్రెడీ ఈ అకాడమిక్ స్టార్ట్ స్టార్ట్ అవుతుంది. దానికి ఏం చేసామంటే already ninth class batch, ninth class ఇప్పుడు ఎవరైతే నైన్త్ కంప్లీట్ అయ్యారో వాళ్ళు టెన్త్కి వస్తున్నారు ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్. వాళ్ళకి ఆల్రెడీ క్లాస్ స్టార్ట్ చేసామండి ఆల్రెడీ నైన్త్ మెంబర్స్కి. నైన్త్ నుంచి టెన్త్కి వచ్చే వారందరికీ కూడా మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి వన్ వరకు కూడా స్పెషల్ క్లాస్ చెప్తున్నాం. అంటే లాస్ట్ టైం అయితే లాస్ట్లో మనం కేర్ తీసుకున్నాం, ఇప్పుడు ఫస్ట్ నుంచి కేర్ తీసుకోవడం వల్ల మరింత మనం మైలేజ్ వద్దని చెప్పి ఫస్ట్ నుంచి కేర్ తీసుకుంటున్నాం.
ఇప్పుడు మీ కష్టానికి ఫలితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత శాతం సాధించారు. మరి రెండు వేల పంతొమ్మిది విద్యా సంవత్సరానికి ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు?
మేము ఇప్పుడు చెప్పింది మీకు అదే, మీకు ఫస్ట్ నుంచి మనం తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఎలా కంపల్సరీ మాకు డౌట్ లేదు. టెన్ బై టెన్ ఏదైతే మొన్న త్రీ మెంబర్స్ వచ్చిందో మినిమం ట్వంటీ పర్సెంట్ స్టూడెంట్స్ కన్నా రావాలని ఉద్దేశంతో మనం ఇప్పటి నుంచి ప్రణాళిక తయారు చేసి ఐఐటి ఫౌండేషన్ కోర్స్ కానివ్వండి, ఇప్పుడు అందులో స్కూల్స్ అన్నీ కూడా మన మున్సిపల్ స్కూల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం చేసామండి, తెలుగు మీడియం నుంచి. ఎప్పుడైతే మనకి స్టూడెంట్స్ ఇంగ్లీష్ మీడియం లేదని ప్రైవేట్ స్కూల్ ఆశిస్తున్నారు కాబట్టి ఉద్దేశంతో ఇవాళ మున్సిపల్ స్కూల్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం చేయడం జరిగిందండి. దానివల్ల స్ట్రెంత్ కూడా మాకు పెరుగుతుంది.
ముఖ్యంగా వేసవికాలంలో నీటి ఎద్దడి అనేది, మంచినీటి ఎద్దడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని నివారించడం కోసం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం అన్నది రేర్ అండి. ఎందుకంటే గత పాలకుల నుంచి కూడా ఇక్కడ మాకు water surface ground ground water మీద డిపెండ్ అయి ఉంది. గ్రౌండ్ వాటర్ ఇప్పుడు మిగిలిన మున్సిపాలిటీలో యాక్చువల్ డైలీ అయితే మేము MANDAPETA మున్సిపాలిటీ వచ్చి మార్నింగ్ ఈవినింగ్ ఇస్తాం వాటర్ సప్లై. సమ్మర్లో వచ్చి అడిషనల్గా మా ఆఫ్టర్నూన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మధ్యాహ్నం కూడా మున్సిపల్ ట్యాప్ వస్తాయి ఇక్కడ. అంటే సమ్మర్లో ప్రత్యేకంగా త్రీ టైమ్స్ ఇచ్చి మున్సిపాలిటీ ఏకైక మున్సిపాలిటీ MANDAPETA మున్సిపాలిటీ అండి.
మీకు స్థానిక ఎమ్మెల్యేతో అదేవిధంగా ఎంపీలతో మీకు ఉన్నటువంటి అనుబంధం ఎలా ఉందంట?
ఇవాళ స్థానిక ఎమ్మెల్యే గారి సహకారం అన్నీ ఉండబట్టే మనకి ఏ రకమైన డెవలప్మెంట్ కానీ ఏ మనం ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా సరే ఆయన సహకారం ఉండబట్టే మనం ఎలా విజయం సాధించుకుంటున్నాం అండి. స్వచ్ఛ భారత్ కానీ స్కూల్స్ విషయం కానీ ఇవన్నీ కూడా పూర్తిగా సహకరిస్తారు కాబట్టి అండి. గతంలో కూడా ఆయనకి మున్సిపాలిటీ మీద పూర్తి అనుభవం ఉంది కాబట్టి ఆయన గైడ్లైన్స్ వెళ్ళడం వల్ల మనం మరింత సులువుగా వెళ్తున్నాం.
చివరిగా మీ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏంటండి?
మేము ఇచ్చే సందేశం అంటే మున్సిపాలిటీ కౌన్సిలర్స్ కానీ స్టాఫ్ కానీ కష్టపడుతున్నారు కాబట్టి మున్సిపాలిటీ కోఆపరేట్ చేయమని ఫస్ట్ నుంచి అడుగుతున్నాం మేము. ఎందుకంటే జనరల్గా పబ్లిక్ అలవాటు ఏంటంటే ఈ చెత్త తీసుకొచ్చి డ్రైన్లో వేయటం, పక్కింటి దగ్గర వేయటం, ఇటువంటి అలవాటు కాబట్టి దాని మీద అవేర్నెస్ కూడా చేసాం. దీన్ని మున్సిపాలిటీ సహకరించమని చెప్పి మున్సి ఇప్పుడు ఎంత ముందు కంప్లైంట్ కావాలంటే మున్సిపాలిటీ రావాల్సి వచ్చింది వాళ్ళ పబ్లిక్. ఇప్పుడు ఇలా రియల్ టైమ్ కాన్స్ కానీ ఈ పురసేవ ఉండటం వల్ల ఇంట్లో కూర్చునే ఏ ఇబ్బంది ఉన్నా సరే పురసేవ యాప్లో పెడితే ఇమీడియట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రెక్టిఫై చేస్తున్నాం మేము. మున్సిపాలిటీ ఇది చేస్తుంది కాబట్టి మున్సిపాలిటీ కూడా అదే రకంగా కోఆపరేషన్ చేయమని చెప్పి పబ్లిక్ మేము కోరుతున్నాం.
ధన్యవాదాలండి Varaprakash గారు.
Thank you.
ఇదండి MANDapeta మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర్ ప్రకాష్ గారితో focus with M news channel program. మరొక విశిష్ట అతిథితో మరో ప్రోగ్రాంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
మహానాయకుడు, ఎటువంటి కల్మషం లేని నేత చుండ్రు శ్రీవర ప్రకాష్ అటువంటి మహోన్నత వ్యక్తి అకాల మృతికి చింతిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ M news Suryaprakash, Mandapeta.